Jayashankar Bhupalpally జిల్లా మహదేవ్పూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద ప్రయాణికులు పడిగాపులు. నిత్యం మహారాష్ట్ర చుట్టూ పక్కన ఉన్న గ్రామాల ప్రజలు మధ్య వారధిగా ఉన్న మహాదేవ్పూర్ బస్టాండులో ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు గంటలు తరబడి వేచి ఉండాల్సి వస్తుంది. ఆర్టీసీ పనితీరు పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా వ్యవహరిస్తోంది. అంతర్రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో బస్సు సౌకర్యం లేకపోవడంతో ప్రజలు, చిన్నపిల్లలు, వృద్ధులు, ఉద్యోగులు టైంకి తమ గమ్యాన్ని చేరుకోలేకపోతూ ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ సిబ్బంది నిర్దిష్ట బస్సులను ఏర్పాటు చేయాలని ప్రజలు, ప్రయాణికులు కోరుతున్నారు.
భూపాలపల్లి.